ఒక అనాథగా పుట్టిన ఈ పిల్లోడు ప్రపంచంలోనే వరల్డ్స్ బిగ్గెస్ట్ వాచ్ బ్రాండ్ గా మారాడు. ఇయర్ ఎయిటీన్ నైన్టీ త్రీ, ఒక పన్నెండు సంవత్సరాల కుర్రోడు. వాళ్ళ పేరెంట్స్ చనిపోతే వాడికి ఆస్తిలో వచ్చింది కేవలం చిన్న బ్యాగ్ లో ఒక క్యాష్. ఆ క్యాష్ తీసుకొని ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్తుంటే ఆ బ్యాగ్ కూడా చోరీ అయిపోతుంది. That means he has lost everything. This is the story of ఆ అబ్బాయి అన్ని కోల్పోయాడు. సర్వస్వం కోల్పోయినా వాడి ప్యాషన్ వాడు కోల్పోలేకపోయాడు. Passion to make watches. తన పేరే హ్యాన్స్ విల్స్వర్త్. అదే ప్యాషన్ తనకి ప్రపంచంలోనే the greatest watch company build చేసేలాగా హెల్ప్ చేసింది. This is the story of ROLEX. ఇవాల్టికి కూడా one of the biggest status symbol. ROLEX ఎంత పెద్ద బ్రాండ్ అంటే ప్రతి టీనేజర్ నుంచి మిడిల్ ఏజ్ వరకు, మిడిల్ ఏజ్ నుంచి రిటైర్మెంట్ ఏజ్ వరకు ప్రతి మిడిల్ క్లాస్ ఇంట్లో ఒక పేరు మోగుతూ ఉంటది, చేతికి ROLEX వేసుకుంటాడు పెద్దోడు అని. అది ఒక బ్రాండ్, ఒక పవర్.